క్యాన్సర్ సమస్యతో అత్యధికంగా మహిళలు బాధపడుతున్నారని, తొలి దశలోనే క్యాన్సర్ను గుర్తించేందుకు రక్త పరీక్షలు నిర్వహిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన పక్షోత్సవాలలో భాగంగా మంగళవారం పెంటపాడు మండలం అలంపురంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి, రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మిలు అతిథులుగా హాజరై ఈ క్యాంప్ ప్రారంభించారు. ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ సౌజన్యంతో ఈ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తలు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు కుటుంబం బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి, రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మిలు అతిథులుగా హాజరై ఈ క్యాంప్ ప్రారంభించారు. ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ సౌజన్యంతో ఈ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. జాతీయ మాజీ సైనికుల సంక్షేమ సంఘ ప్రతినిధి టి భోగేశ్వరరావు మాట్లాడుతూ సమాజంలోని ప్రతి ఒక్కరికి ఆరోగ్య సేవలు అందేలా చేయడం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు మరియు మందులు అందించడం టీబీఆర్ సంస్థల ప్రధాన లక్ష్యం. మోడీజీ జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమం రూపంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం మాకు గర్వకారణం అని తెలిపారు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఈతకోట తాతాజీ, గట్టి మాణిక్యాలరావు, పసుపురెడ్డి అమ్మిరాజు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17వ తారీఖున నరేంద్ర మోడీ గారి జన్మదినం ఆరంభంతో ఈ నెల వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖు దాకా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు, రక్తదాన శిబిరాలు, అన్ని సేవా కార్యక్రమాలు ఇవ్వటం జరిగింది. పార్టీ టీబీఆర్ సైనిక్ స్కూల్ భోగేశ్వరరావు గారు ఈ స్కూల్ దగ్గర ఆశ్రమ్ హాస్పిటల్ వారి మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా ఎంతో మంది ఈ అలంపురం నుంచి అనేక మంది ఇక్కడ ఈ పేషెంట్లు ఇక్కడికి రావటం, ఈ సేవని సద్వినియోగం చేసుకోవటం చాలా చాలా ఆయన ఈ రకంగా మోడీ గారికి ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నందుకు ముందర ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మహిళలు ఆరోగ్యంగా ఉండాలి, మహిళ ఆరోగ్యంగా ఉంటే ఇల్లు, కుటుంబం, చుట్టుపక్కల వాతావరణం అన్ని రకాలుగా కూడా ఆరోగ్యంగా ఉంటుందని మోడీ గారు ముఖ్యంగా మహిళల కోసం ఆయన ఒక సేవా కార్యక్రమం ఇవ్వటం, ఆ కార్యక్రమంలో ఏదైతే మనకి క్యాన్సర్ బారి నుంచి మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్న క్యాన్సర్ బారి నుంచి తప్పించడానికి ఈ రోజు ఇక్కడ రక్త పరీక్షల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున అందరు డాక్టర్స్ ఇక్కడికి రావటం అంటే మనకి ఏ సమస్యలున్నా అన్ని పరీక్షలు చేయించుకోవచ్చు. ఈ ఆహారంలో అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న రోజులు ఇవి. మనం తప్పనిసరిగా మొదటి టైంలోనే క్యాన్సర్ను కూడా గమనించి మనం పరీక్ష చేయించుకుని మనం చేసుకోవాలి. ఎందుకంటే అది ముదిరిన కొలిది కూడా ఎక్కువ రోజు కాలం అయితే చాలా ప్రమాదకరమైన ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి.
అలంపురం గ్రామంలోని మా టీబీఆర్ డిఫెన్స్ అకాడమీ సైనిక్ స్కూల్లో ఆశ్రమ హాస్పిటల్ వారి సౌజన్యంతో భారీ ఎత్తున మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు ఈ క్యాంపుకి సుమారు 35 మంది డాక్టర్లు కానీ స్టాఫ్ కానీ రావడం, అన్ని రంగాల్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు, స్కిన్ డిసీజ్ అదే చర్మ వ్యాధులు కావచ్చు, లేకపోతే మనకి గైనకాలజీ కావచ్చు, డెర్మటాలజీ కావచ్చు, లేదంటే మనకి ఆర్థోపెడిక్స్ అదే ఎముకల స్పెషలిస్టులు, చెవులు ముక్కు కళ్ళు స్పెషలిస్టులు, తర్వాత జనరల్ మెడిసిన్, ప్రత్యేకించి క్యాన్సర్ సంబంధించి కూడా చాలా టెస్టులు స్పెషల్ వెహికల్లో కూడా తీసుకొచ్చి దాని ద్వారా మనకి ఈసీజీలు, అలాగే మనకి ఎక్స్రేలు కూడా తీసి క్యాన్సర్ గురించి కూడా వీళ్ళు పరీక్షలు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిగా ఇప్పుడు ఇంతకుముందు గతంలో షుగర్ ఎలాగ వచ్చేదో అదే మాదిరిగా ఇప్పుడు క్యాన్సర్ చాలా మందికి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దాని గురించి కూడా కొంత అవగాహన కల్పించాలి.
మన చిన్నతనంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చూచిరాతలు రాయించేవారు స్కూల్లో మాస్టర్స్. అప్పుడు దాని విలువ తెలియదు. కానీ ఈ రోజుల్లో భాగ్యం అందరికీ ఉంది, కానీ మహాభాగ్యం లేదు. మహాభాగ్యం అంటే ఆరోగ్యం. కాబట్టి ఈ మహాభాగ్యం గురించి మనందరం కూడా కొంత సమయం మనం ఇవ్వాలి. అయితే మనం ఎక్కడికో హాస్పిటల్స్కి వెళ్ళి మనం బోళ్ళంత వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏవైతే పరీక్షలు చేయించుకుంటామో ఇవన్నీ కూడా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా 15 రోజుల పాటు సేవా పక్షోత్సవాలు చేస్తున్నారు. అందులో భాగంగా మన ఈ టీబీఆర్ గ్రూప్స్ చైర్పర్సన్ భోగేశ్వరరావు గారు అల్లంపురంలో వారి కళాశాల ప్రాంగణంలోనే ఇవన్నీ ఏర్పాటు చేయడం, దానికి మన ఆశ్రమ హాస్పిటల్ వారు ఒక క్యాన్సర్ పరీక్షలను నిర్ధారణ ఆ నిమిత్తం ఇక్కడ ఒక మొబైల్ వెహికల్ వ్యాన్ కూడా వచ్చింది. అదేవిధంగా ఆ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ అన్ని రకాల సేవలు అందిస్తున్నారు.